ఈ నెల 19న గుంటూరులో జరిగే మాదిగ ఆత్మీయ సమ్మేళనానికి చిలకలూరిపేట నియోజకవర్గంలోని ప్రతి మాదిగ బిడ్డ కదిలి రావాలని పల్నాడు జిల్లా MRPS అధ్యక్షుడు అద్దంకి బాబు మాదిగ పిలుపునిచ్చారు. చిలకలూరిపేట పట్టణంలోని నెహ్రూ నగర్, మురికిపూడి గ్రామాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కరపత్రం ఆవిష్కరించి మాట్లాడుతూ 30 ఏళ్ల పోరాటం చివరి దశకి చేరిందని, త్వరలో వర్గీకరణ అమలు కాబోతుందని, ఈ నేపథ్యంలో గుంటూరులో జరిగే మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి MRPS అధినేత మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారని, కావున చిలకలూరిపేట నియోజకవర్గంలోని ప్రతి మాదిగ బిడ్డ పాల్గొని జయప్రదం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గ అధ్యక్షుడు కొండపోగు క్రాంతి మాదిగ, సీనియర్ నాయకులు తాతపూడి యేసు, మురికిపూడి నాయకులు గానుగపాటి బాబురావు, సుమంతు, లక్ష్మయ్య, దానియేలు, అనిలు, ఐజాకు తదితర యువ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నెహ్రూ నగర్ మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి నెహ్రూ నగర్ మాదిగల ఐక్యత! జయప్రదం చేయండి గుంటూరులో జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని! జయప్రదం చేయండి గుంటూరులో జరగబోయే మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని! వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!